పిఠాపురంలో జనసేన అధ్యక్షుడు పవన్ కల్యాణ్ భారీ మెజారిటీతో గెలవడంతో ఆ పార్టీ నాయకులు, వీరమహిళలు మొక్కులు చెల్లించుకుంటున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గ వీరమహిళలు, నాయకులు జనసేన పార్టీ కార్యాలయం నుంచి విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి పాదయాత్రగా బయలుదేరారు. అమ్మవారికి సారె సమర్పించి 101 కొబ్బరికాయలు కొట్టనున్నామని జనసేన నాయకులు తెలిపారు. అమ్మవారి దీవెనలతో పవన్ కల్యాణ్ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని పార్టీ నేతలు ఆకాంక్షించారు.
ఏదైతే మా ప్రియతమ నాయకుడు, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మా తాడేపల్లి మండలం నుంచి, అదే పార్టీ నియోజకవర్గ కేంద్ర కార్యాలయం నుంచి దుర్గమ్మ గుడికి పాదయాత్రగా వెళ్దామని చెప్పి మా ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో తాడేపల్లి మండల పరిధిలోని మండల కమిటీ, అలాగే గ్రామాల్లోని కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి ఈరోజు కేంద్ర కార్యాలయం నుంచి అమ్మవారి గుడి దాకా పాదయాత్రగా వెళ్ళి అమ్మవారికి సీరా సారా 101 కొబ్బరికాయ కొట్టి ఆమెకి మొక్కులు తీర్చుకొని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రం బాగుపడాలని చెప్పి, ఈ రాక్షస పాలన పోయి పవన్ కళ్యాణ్ గారు మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి ఆ ముఖ్యమంత్రి స్థాయి దాకా వెళ్ళాలని చెప్పి మేమంతా కోరుకుంటూ పాదయాత్రగా ఈరోజు మండల కమిటీ, అలాగే గ్రామాల్లోని ప్రతి నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి పాదయాత్రగా వెళ్తాం జరుగుతుందండి.
భగవంతుని ఆశీస్సులతో అలాగే ప్రజల దీవెనలతో ఆయన 70,000కు పైగా మెజారిటీతో పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుపొందడం మాకెంతో సంతోషంగా ఉంది. దాన్ని పురస్కరించుకుని ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలం కొలనుకొండ గ్రామం నుంచి అలాగే నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి మా వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి మహాపాదయాత్రగా బయలుదేరి దుర్గమ్మ సన్నిధికి మేము బయలుదేరాము. ఈ పాదయాత్రలో మేమందరం పాల్గొనటం, అలాగే పవన్ కళ్యాణ్ గారికి భారీ మెజారిటీ ఇచ్చి అలాగే కూటమి గెలుపొందడానికి సహకరించిన రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు అలాగే కూటమి మరింత భారీ విజయాలని కూడగట్టుకోవాలని, అలాగే దేశంలో కూడా ప్రధాని మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని ఎంతో మెచ్చుకోవడం జరిగింది. ఇదే ఆదరాభిమానాలు మొత్తం ముందు కూడా కొనసాగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు బాజీ మెజార్టీతో గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఒక ప్రధానమంత్రి తను పవన్ కాదు సునామీ అన్నారు. ఇంకా మనం చెప్పడానికి మాటలేం అవసరం లేదు. దుర్గమ్మ ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని ఆశిస్తున్నాం.